రైతు తను పక్కనున్న పట్టణానికి వెళ్తూ ఆ గాడిదను చెట్టుకు కట్టేసి వెళ్తాడు. అతను అలా వెళ్ళగానే ఓ పిశాచి ఆ కట్టేసిన తాళ్లు విప్పి గాడిదను వదిలేస్తుంది. స్వేచ్ఛ దొరికిన గాడిద పక్కనే కోతకొచ్చిన పొలంలోకి గెంతులేసి పంటను నాశనం చేస్తుంది. అది చూసిన రైతు భార్య కోపంతో ఆ గాడిదను కర్రతో కొట్టి కొట్టి చంపేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న గాడిద యజమాని కోపంతో వెళ్లి ఆ రైతు భార్యను తుపాకీతో కాల్చి చంపేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న భర్త గాడిద యజమానిని కాల్చి చంపుతాడు. అతని భార్య ఈ విషయాన్ని తెలుసుకుని ఆవేశంతో తన ఇద్దరు కొడుకుల్ని ఆ రైతు ఇంటిని తగలబెట్టమని ఆదేశిస్తుంది. కాలుతున్న ఇంటి నుంచి తప్పించుకున్న రైతు మరింత ఆవేశంతో వెళ్లి తల్లి ఇద్దరు కొడుకులను కాల్చి చంపేస్తాడు. ఆ తర్వాత పశ్చాత్తాపపడి ఎందుకు ఇలా జరిగిందని ఆలోచిస్తున్న వ్యక్తికి ఎదురుగా గాడిద కట్లు విడిపించిన పిశాచి కనిపిస్తుంది. ఇది నీ పనేనా అని అడుగుతాడు. అప్పుడు ఆ పిశాచి, నేనేం చేశాను? గాడిదను విడిపించానంతే, మిగతాదంతా మీరు స్పందించారు, అది విపరీతంగా స్పందించారు. మీ లోపలున్న ఆవేశమన్న పిశాచిని మీరు